దేవస్థానం దగ్గరకైతే వచ్చేసాము. వాతావరణం చల్లగా ఉంది కానీ వర్షం అయితే ఏం లేదు, కానీ చాలా చలిగా అట్లా అనిపిస్తూ ఉంది, మూడం పట్టినట్టుగా. పెద్దగా జనాలు లేరండి, చాలా తక్కువ. ఇంకా మేము కూడా లోపలికి వెళ్ళేసి దర్శనం అది చేసుకొని ఇంకా కొబ్బరికాయలు అవి బయటే కొట్టాలన్నమాట, లోపల కొట్టనివ్వరు. ఇంకొంతసేపు అట్లా కూర్చునేసి ఆ లోపల అట్లే ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎక్కువ అయ్యప్ప మాలలు వేసుకున్న స్వాములు వాళ్ళే కనిపిస్తున్నారు, సివిల్ వాళ్ళు కొంచెం తక్కువగానే ఉన్నారనమాట. ఇక మేము కూడా లోపలికి వెళ్ళిపోయి దర్శనం అది చేసుకొని చాలా బాగా జరిగింది దర్శనం అయితే. ఎవరు పెద్ద క్రౌడ్ లేరు కాబట్టి ఒక పది నిమిషాలు అక్కడే నిల్చుకొని అమ్మవారిని స్వామివారిని తనివి తీరా చూసుకున్నాము. ఇంకా చూసుకున్న తర్వాత అట్లా తిరుక్కొని బయటకు వచ్చేసి అక్కడే మండపంలో కొంతసేపు అయితే కూర్చున్నామన్నమాట. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక బయటకు వెళ్ళి కొబ్బరికాయలు అవి అక్కడ కొట్టాలన్నమాట. అక్కడ కొట్టేలోపు ఇక్కడ ఒక కనీసం ఒక పది నిమిషాలన్నా గుళ్ళో కూర్చోవాలి అని అంటారు. అందుకోసమని ఇంక మేము కూడా దర్శనం చేసుకొని ఇటు నుంచి ఇట్లా వచ్చి ఇక్కడ మండపం మీద అయితే కూర్చో ఉన్నామా. ఇక్కడ కూడా కోతులు విపరీతంగా ఉన్నాయండి. చేతిలో ఉన్న కొబ్బరికాయను కూడా లాక్కెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఇంకా అట్లా కొద్దిసేపు అయితే ఇలా కూర్చొని ఉన్నాము. ఇక అయిపోయిన తర్వాత బయటకు వెళ్ళేస్తే కొబ్బరికాయ అది అమ్మవారికి వేరే ప్లేస్ అరేంజ్ చేశారనమాట, అక్కడ కొట్టుకోవాలి.